పాస్టర్ ప్రవీణ్ పగడాలను హత్య చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని కొడంగల్ నియోజకవర్గ క్రైస్తవులు డిమాండ్ చేశారు. ఏపీలో రాజమండ్రి సమీపంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి చెందడం బాధాకరమని నియోజకవర్గంలోని క్రైస్తవ పాస్టర్లు అన్నారు. కొడంగల్ నియోజకవర్గంలోని పాస్టర్లు క్రైస్తవ సోదరుల ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆత్మకు శాంతి చేకూరాలని తహసీల్దార్ కార్యాలయం నుండి అంబేద్కర్ కూడలి వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు, క్రొవ్వొత్తులతో నివాళులర్పించారు. కార్యక్రమంలో కొడంగల్ నియోజకవర్గంలోని పాస్టర్లు, క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
భయంకరమైనటువంటి దుశ్చర్యగా భావిస్తూ ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగొద్దు అనేటువంటి మా బాధ. సో క్రైస్తవుల మీద దాడులు చేయడం ద్వారా ఏమి రాదు. మన రాజ్యాంగం విషయంలో రాజ్యాంగాన్ని మనం తీసుకుంటే రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు మత స్వాతంత్రం, మా రాజ్యాంగం మనం కల్పించిన హక్కు. ఈరోజు మతాన్ని మనం మతంలో ఉంటే అది కూడా ప్రాబ్లమే. సో అలాంటి ఇబ్బందికరమైన వాతావరణము జరుగుతున్నటువంటి సందర్భంలో ఎవరు కూడా ఆటంకపరచకూడదు. ఇలాంటి చర్యలను బట్టి కొంతగా జ్ఞానం తెచ్చుకోవాలా, సో తెలివితో ప్రవర్తించాలా, రాజ్యాంగయుతంగా పనిచేస్తే మంచిది. ప్రతి వారు, మరి ప్రతి హైందవ సహోదరులు కానీ ఇస్లాం సహోదరులు కానీ మనందరం కూడా భారతదేశంలో మరి అందరం కూడా ఐక్యంగా ఉండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలని మా యొక్క ఆశ ఆరాటం. ఆ యొక్క ప్రయాణంలోనే వారు మరి అసూలు పాసడం, దుర్మరణం పాలు కావడం దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ మరి వారి యొక్క అకాల మరణానికి మరి ఘోరంగా మేము చింతిస్తూ, వారి యొక్క అకాల మరణాన్ని బట్టి మేము బాధపడుతూ, మరి మేమందరం కూడా కొడంగల్ కాన్స్టిట్యున్సీ క్రైస్తవ సంఘాల పక్షాన వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారి ఆత్మకు దేవుడు మరి చక్కని శాంతి సమాధానాన్ని ఇవ్వాలని ఆశిస్తూ, ప్రత్యేకంగా మరి విడిచిన కుటుంబానికి గొప్ప ఆదరణ, మరి వారి యొక్క ఆశయాలు నిలబెట్టడంలో ఆ కుటుంబాన్ని దేవుడు ధైర్యపరచాలని విడిచిన భార్యను కానీ, కుటుంబాన్ని, సంతానాన్ని కానీ మరి బలపరిచి మరి ఆ ప్రవీణ్ గారు కొనసాగించినటువంటి ఈ సేవా తత్పరతను కుటుంబం ముందుకు కొనసాగించినట్లు, దేవదేవుని కృప కాపుదల తోడై ఉంటున్నట్లు మనందరం కూడా మరి మేమందరం కూడా ఏకకంఠంతో ఖండిస్తూ ఉన్నాం ఇలాంటి చర్యలను. తర్వాత మేమందరం కూడా వీటిని
సమాధానం జరగాలని, ప్రత్యేకంగా కుటుంబానికి దేవదేవుడు ఆదరణ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రియ సహోదరులారా, మరి చాలా మంది ఉన్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ మన ద్వారా మనము కూడా వారి కుటుంబానికి ఆదరణ ఇవ్వాలని, వారికి మేము కూడా.